జూన్ నెల 3, 4, 5 తేదీల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా అఖండ రాజయోగం పట్టబోతోంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. కలలో కూడా ఊహించని పెను మార్పులు అయితే మీ జీవితంలో ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశి వారికి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం ముఖ్యమైన పనులలో చక్కటి ఘన విజయాన్ని సాధిస్తారు. తోటివారి సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇష్టదైవ స్తోత్రం చదవడం మీకు చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీ తెలివితేటలు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారపరంగా అభివృద్ధి సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా మీకు కాలం కలిసి వస్తుంది. ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ఏలినాటి శని ప్రభావం కొంత ఉంటుంది కనుక శ్రీలక్ష్మి అష్టోత్తరం చదవడం కూడా మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కుంభరాశి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో పూర్తిగా మారబోతూ ఉంది.
వీరు ఏదైతే జీవితం కావాలని కలలు కన్నారో, కోరుకున్నారో అటువంటి జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. మీరు ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. కుంభరాశి వారికి జూన్ నెల వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశి వారికి సూర్యుడు ఏడవ ఇంటి అధిపతి అయినటువంటి సూర్యుడు ఐదవ ఇల్లైన మిథున రాశిలోకి 15వ తేదీ 2025న ప్రవేశిస్తాడు. ఈ గోచారం సృజనాత్మక కార్యకలాపాల్లో చక్కటి విజయాన్ని సాధిస్తారు మరియు భాగస్వామ్య సంబంధాలలో జాగ్రత్తను కూడా సూచిస్తుంది. సంతానానికి ఇది చాలా మంచి సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మీ రాశికి 5వ మరియు 8వ ఇండ్లకు అధిపతి అయినటువంటి బుధుడు 5వ ఇల్లైన మిథున రాశిలోకి శుక్రవారం 6వ తేదీ జూన్ 2025న ప్రవేశిస్తాడు. ఆ తర్వాత 22వ తేదీ జూన్ 2025న 6వ ఇల్లైన కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు. ఈ గోచరం విద్య మరియు ఆరోగ్య సంబంధిత కార్యకలాపాల్లో కమ్యూనికేషన్ నైపుణ్యాలను కూడా మెరుగుపరుస్తుంది. రుణ సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఈ రాశి వారికి 4వ మరియు 9వ ఇంట్లకు అధిపతి అయినటువంటి శుక్రుడు 4వ ఇల్లైన వృషభ రాశిలో ఈ సమయంలో ప్రారంభంలో ఉంటాడు. ఆ తర్వాత 29 జూన్ 2025న 5వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ గోచారం గృహ సంబంధిత సౌకర్యాలను మరియు సృజనాత్మక కార్యకలాపాలతో చక్కటి ఘన విజయాన్ని పెంచుతుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీ రాశికి 3వ మరియు 10వ ఇండ్లకు అధిపతి అయినటువంటి కుజుడు 7వ ఇల్లైన సింహరాశిలోకి 7 జూన్ 2025న ప్రవేశిస్తాడు. ఈ గోచరం భాగస్వామ్య సంబంధాలలో ధైర్యమైన నిర్ణయాలను సూచిస్తుంది. అయితే కోపాన్ని నియంత్రించడం కూడా మీకు చాలా అవసరం. వ్యాపారంలో పోటీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. మీ రాశికి 2వ మరియు 11వ ఇండ్లకు అధిపతి అయినటువంటి గురుడు 5వ ఇల్లైన మిథున రాశిలోకి నెల అంతా కూడా సంచరిస్తాడు. ఈ స్థానం ఆర్థిక వృద్ధి మరియు సృజనాత్మక కార్యకలాపాలలో విజయాన్ని సూచిస్తుంది. ఊహించని ధనలాభాలకు అవకాశం కనిపిస్తోంది. మీ రాశికి 12వ ఇల్లైన 1వ ఇంటికి అధిపతి అయినటువంటి శని 2వ ఇల్లైన మీనరాశిలో ఈ నెలలో స్థిరంగా ఉంటాడు. ఈ గోచారం ఆర్థిక విషయాలలో జాగ్రత్త మరియు కుటుంబ సంబంధాలలో స్థిరత్వాన్ని సూచిస్తుంది. మాట తీరులో జాగ్రత్త అనేది చాలా అవసరం. రాహువు మీ రాశికి 1వ ఇల్లైన కుంభరాశిలో ఈ నెలలో స్థిరంగా ఉంటాడు. ఈ స్థానం వ్యక్తిగత జీవితంలో ఊహించని మార్పులను మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా చూపిస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. కేతువు మీ రాశికి 7వ ఇల్లైన సింహరాశిలో ఈ సమయంలో స్థిరంగా ఉంటాడు. ఈ గోచారం భాగస్వామ్య సంబంధాలలో ఆధ్యాత్మిక దృక్పథాన్ని మరియు లోతైన ఆలోచనలను పెంచుతుంది. వైవాహిక జీవితంలో ఓర్పు అనేది చాలా అవసరంగా ఉంటుంది. కెరియర్ పరంగా ఈ సమయం సవాళ్లతో కూడినటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు.
ఈ రాశి వారికి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. గురుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు సృజనాత్మక కార్యకలాపాల ద్వారా ఆర్థికపరమైన లాభాలు లభించవచ్చు. అయితే శని రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులు ముఖ్యంగా కుటుంబ ఆరోగ్య సమస్యల కోసం పెరగవచ్చు. రాహు ఒకటవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక నిర్ణయాలలో ఊహించని మార్పులు అయితే రావచ్చు. కాబట్టి పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్లు నివారించడానికి శుక్రుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ సమయంలో చివరిలో ఆర్థిక స్థితి కొంత మెరుగుపడుతుంది. ఖర్చులను నియంత్రించడం ద్వారా కూడా బాగుంటుంది. ఒత్తిడిని కూడా మీరు తగ్గించుకోవచ్చు. గత పెట్టుబడుల నుండి స్వల్ప లాభాలు కూడా లభించవచ్చు. ఆర్థిక ప్రణాళిక అనేది మీకు ఈ సమయంలో చాలా అవసరం. వీరి కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం కొంత కఠినమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. శని రెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు చాలా స్థిరంగా ఉంటాయి. కానీ ఒక కుటుంబ సభ్యుని ఆరోగ్య సమస్యలు, ఉదాహరణకు జీర్ణ సమస్యలు, ఒత్తిడి మీకు చాలా ఆందోళన కలిగించవచ్చు. కుజుడు మరియు కేతువు ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు లేదా ఒత్తిడి అనేది రావచ్చు. ముఖ్యంగా పని భారం కారణంగా సహనంతోనూ మరియు ప్రశాంతంగా కూడా వ్యవహరించడం ద్వారా కుటుంబ సమస్యలను కూడా మనం తగ్గించుకోవచ్చు. శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలో గృహ సంబంధిత సౌకర్యాలు, ఉదాహరణకు ఇంటి అలంకరణ మెరుగుపడుతుంది. శుక్రుడు గోచారం మారడం జూన్ 29వ తేదీ నా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. కుటుంబంలో శాంతి నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తే మేలు. చూసారు కదండి ఈ కుంభరాశి వారి జీవితం గురించి, జూన్ నెల వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి, ఒక స్త్రీ కారణంగా జరగబోయే అద్భుతమైన మార్పులు ఏ విధంగా ఉంటాయో అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.